నేను ఆ రోజే చెప్పాను, సీటు నాకు కాదు, ఎమ్మెల్యే నేను అవ్వాలన్న కోరిక లేదు. కోరిక ఈ యొక్క సంకల్పం రాజకీయంలో రాజాని ఓడించాలన్న సంకల్పం నా భార్య బత్తల వెంకటలక్ష్మిది. కానీ టికెట్ సమయం వచ్చేసరికి ఈసారికి బత్తల బలరామకృష్ణ అనేవాడు నిలబడితేనే కార్యకర్తలకంతా కూడా మంచి శిక్షణ వస్తుంది, అందరూ లీడర్లుగా మారుతారు. లీడర్లుగా మారి ప్రతి గ్రామంలోని ఒక సర్పంచ్ ఉంటాడు, ఒక ఎంపీటీసీ ఉంటాడు, మండలంలో ఒక ఎంపీపీ ఉంటాడు, ఒక జడ్పీటీసీ ఉంటాడు. పార్టీ బలోపేతం అవుతుంది. ట్రాక్ మీదకి ఎక్కాలనంటే మనకు తప్పదు అని చెప్పేసి మన నాయకుడు చెప్పిన మాటను శిరోధార్యంగా తీసుకొని ఆయన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వర్క్ చేస్తుంటే ఈవేళ నేను బత్తల వెంకటలక్ష్మి గారు ఆశయ సాధనలో కూడా నేను కలిపి వర్క్ చేస్తున్నానని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. నేను నాకు పదవుల మీద ఆకాంక్ష లేదు. సన్యాసం తీసుకుందాము, ఆధ్యాత్మిక సన్యాసం. కొంతమంది పోరంబోకులు చెప్పే సన్యాసం కాదండోయ్. ఆధ్యాత్మిక సన్యాసం తీసుకుని దైవ సేవ చేద్దాం అనుకున్న నేను నా భార్య సంకల్పం పట్టుదల కోసం రాజకీయాల్లోకి వచ్చాను.